Hi friends, ఈరోజు వచ్చి ఓన్లీ సగ్గుబియ్యంతో ఒక స్వీట్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసేసాను, కొంచెం జీడిపప్పు వేయించుకుంటున్నాను. ఈ స్వీటు నేనైతే బెంగళూరులో ఒక ప్లేస్లో తిన్నాను, పెళ్ళిళ్ళలో. సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది. జీడిపప్పు తీసేస్తున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యం వేసి కొంచెం నేతిలో వేయించుతున్నాను. అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం సగ్గుబియ్యం కొంచెం ఇదైనాక పాలు పోసుకోవాలా. ఇప్పుడు కొంచెం ఇదైంది. ఇప్పుడు కొన్ని పాలు పోస్తున్నాను, సరిపడన్ని పాలు. ఇది కొంచెం ఉడకనియాల పాలల్లో. దీంట్లో ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ కూడా కలిపి వేయాల. కొంచెం బాదం మిక్స్ పౌడర్ కూడా వేస్తున్నాను, కొంచెం కస్టర్డ్ పౌడర్ కూడా వేయాలా. సూపర్ అంటే సూపర్, చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. నేను ఇప్పుడు ఒక 10 రూపీస్ ఇది బాదం పౌడర్ ప్యాకెట్ వేసాను, కొంచెం కస్టర్డ్ పౌడర్ కూడా వేసాను. కొంచెం షుగర్ కూడా వేసాను, తగినంత, స్వీట్కి తగినంత. ఇప్పుడు జీడిపప్పు అవి వేయించుకున్నాం కదా, అవి కూడా వేస్తున్నాను. కొంచెం ఇలాచి కూడా వేసాను. ఈ స్వీట్ చల్లారినాక చాలా అంటే చాలా బాగుంటుంది. Okay friends, bye friends.